నమస్తే. తెలంగాణలో త్వరలోనే ఉప ఎన్నికలు రాబోతున్నాయంటే ktr చేసినటువంటి కామెంట్లను బట్టి చూస్తే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ గూటికి చేరిపోయారు. వారికి పై డిస్క్వాలిఫై వేటు వేయాలని ఇప్పటికే స్పీకర్కు బీఆర్ఎస్ అధికారికంగా ఫిర్యాదు చేసింది. దాంతోపాటు ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి హైకోర్టును ఆశ్రయించింది. ముందుగా కాంగ్రెస్ పార్టీకి కండువా కప్పుకున్నది దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే. ఆ తర్వాత తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఎమ్మెల్యే, కడియం శ్రీహరి, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారిపోయారు. సో ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారిన సందర్భంలో హైకోర్టును బీఆర్ఎస్ నేతలు ఆశ్రయించారు. హైకోర్టులో ఇప్పటికే వాదోపవాదాలు ముగిశాయి, విచారణ ముగిసింది. తీర్పును న్యాయమూర్తి రిజర్వ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఏ క్షణానైనా తీర్పు అంటే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత వేటుపై సంబంధించి జడ్జిమెంట్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిన్నటికి నిన్న ktr Telangana భవన్లో బీఆర్ఎస్లో చేరికల కార్యక్రమంలో అతి త్వరలో తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ముందుగా 3 స్థానాలకు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఆ విధంగా ఖచ్చితంగా త్వరలో తీర్పు రాబోతుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఒక గుణపాఠం లాంటిది. పార్టీ కార్యకర్తలు, పార్టీ క్యాడర్ సిద్ధంగా ఉండాలి. ఆ 3 స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ జెండా, గులాబీ జెండా ఎగరవేయాలని నిన్న దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా కడియం శ్రీహరి విషయానికి వస్తే పార్టీలో అన్ని పదవులు అనిపించి ఆయన బయటకు వెళ్ళిపోయారు. డిప్యూటీ సీఎంగా కేసీఆర్ ఆయనకు అవకాశం ఇచ్చారు. ఎంపీగా ఒకసారి ఆయనకు అవకాశం ఇచ్చారు. 2 సార్లు ఎమ్మెల్సీగా నియమించారు. ఇటీవల స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే రాజయ్యన్ కాదని కూడా మొన్నటి ఎన్నికల్లో కడియం శ్రీహరికి టికెట్ను కట్టబెట్టినప్పటికి కూడా తన కూతురి కోసం కాంగ్రెస్ పార్టీకి ఆయన కడియం శ్రీహరి వెళ్ళిపోయారు. కడియం శ్రీహరి కూతురుకు కావ్యకు కూడా బీఆర్ఎస్ టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అప్పట్లో కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో వరంగల్ సభలో కూడా చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. అతి త్వరలో స్టేషన్ ఘన్పూర్కు ఉప ఎన్నిక రాబోతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాజయ్య మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు. రాజయ్యను గెలిపించాల్సిన బాధ్యత స్టేషన్ ఘన్పూర్ కార్యకర్తలపై ఉందని కూడా కేసీఆర్ నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. నిన్నటి కూడా స్టేషన్ ఘన్పూర్ చెందినటువంటి కాంగ్రెస్ నేతలు కొంతమంది బీఆర్ఎస్లో చేరారు. ఆ సందర్భంగా కూడా రాజయ్య త్వరలో ఎమ్మెల్యే అవుతారని కూడా ktr చేసిన కామెంట్స్ ఇప్పుడు కార్యకర్తల్లో కొంత ఉత్తేజం నింపిందని చెప్పుకోవచ్చు. ఇక మరోవైపు దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై మొట్టమొదటి డిస్క్వాలిఫై వేటు పడేటువంటి అవకాశం 100కు 100% ఉన్నటువంటి వ్యక్తి దానం నాగేందర్. దానికి కారణాలు లేకపోలేదు. ఎందుకంటే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి బీఆర్ఎస్ నేతలు స్పీకర్ ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళ వివరణ, పార్టీ మారిన ఎమ్మెల్యేల వివరణలు తీసుకొని ఆ వివరణల తర్వాత స్పీకర్ ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ దానం నాగేందర్కు ఆ అవకాశం కూడా లేదన్నది న్యాయ నిపుణులు, రాజకీయ వర్గాలు చెప్తున్నటువంటి మాట. ఎందుకు అంటే వీళ్ళందరూ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారినప్పటికీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే అధికారికంగా వాళ్ళు కొనసాగుతున్నారు. కానీ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కానీ దానం నాగేందర్ విషయానికి వచ్చేసరికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి కారు గుర్తుపై గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళి ఇటీవల జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఆయన అక్కడ పోటీ చేశారు. అంటే ఎమ్మెల్యేగా కారు గుర్తుగా గెలిచినటువంటి పదవి అట్లే ఉంది. అట్ that same time ఆ పదవి ఉండగానే ఎంపీగా చేయి గుర్తుపై ఎంపీగా పోటీ చేశారు. సో ఈ విషయంలో ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఆయన వివరణ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదని డైరెక్ట్గా ఆయనపై స్పీకర్ డిస్క్వాలిఫై వేటు వేయొచ్చు. హైకోర్టు కూడా అదేవిధంగా తీర్పు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని అటు న్యాయ నిపుణులు, న్యాయ కోవిదులతో పాటు రాజకీయ తలపండిన రాజకీయ నేతలు, విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. సో ఖైరతాబాద్ ఉప ఎన్నిక కూడా త్వరలో రాబోతున్నది అనేది ktr చెప్పినటువంటి మాట. ఇక మరొక ఉప ఎన్నిక భద్రాచలం విషయానికి వస్తే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అత్యంత దగ్గరి అనుచరుడు. ఆయన ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పోడెం వీరయ్యకు అధిష్టానం టికెట్ ఇవ్వడంతో తెల్లం వెంకట్రావు ఆల్ ఆఫ్ సడన్గా మళ్ళీ బీఆర్ఎస్లో చేరిపోయి బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత కారు గుర్తుపై పోటీ చేసిన తెల్లం వెంకట్రావు ఆయన బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన తర్వాత పట్టుమని కూడా 10 రోజులు లేకుండానే మళ్ళీ పొంగులేటి సమక్షంలో, సీఎం సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. సో ఈ ముగ్గురు డిస్క్వాలిఫై వేటు ముగ్గురుపై కత్తి వేలాడుతూనే ఉంది. హైకోర్టులో తీర్పు రిజర్వ్ అయింది. స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో 3 ఉప ఎన్నికలు అతి త్వరలో రాబోతున్నాయి. కార్యకర్తలు, క్యాడర్ సిద్ధంగా ఉండాలని ktr నిన్న మాట్లాడిన సందర్భాన్ని చూసాం. అతి త్వరలో తెలంగాణలో అధికార మార్పిడి జరిగిన తర్వాత తొలి ఎన్నికలు, ప్రత్యక్ష ఎన్నికలు రాబోతున్నాయి అనేది అది కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.